గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
పోరాడకుండా చూసుకో. ఆది శ్రీనన్న నాయకత్వం. అప్నా లీడర్, అప్నా లీడర్, ఆది శ్రీనన్న నాయకత్వం, ఆది శ్రీనన్న నాయకత్వం.
ఒక్కసారి వాళ్ళు వస్తారు. బాబాయ్ ఉండే నువ్వు.
అన్న పట్రే. ఓకే. అయ్యో, ఓకే, ఓకే. ఓకే.
సతన వెనకాల ఇట్లా.
ఈరోజు అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత అభిమాన నాయకులైనటువంటి ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న జన్మదినం సందర్భంగా అగ్రహారం జోడాంజనేయ స్వామి వారిని దర్శించుకొని వారి పేరు మీద అర్చన చేపించి రానున్న రోజుల్లో వారికి ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ, ఆ దేవుని ఆశీస్సులు కావాలని కోరుకుంటూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నంది కమాన్ వద్ద అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుండి వచ్చేసినటువంటి పెద్దలకు, నా తోటి మిత్రులకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేస్తున్నటువంటి పెద్దలు ఆదిశీనన్న ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ప్రజల చేత ఎన్నుకోబడి ఎక్కడో ఉంటలేడు, అనునిత్యం ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునేందుకే ఆయన తపన. ప్రతి ఇంటి ప్రతి తలుపు తడుతున్నటువంటి వ్యక్తి, కల్ముషం ఎటువంటి కల్ముషం లేనటువంటి వ్యక్తి మన నాయకులు ఆదిశీనన్న. వారికి రానున్న రోజుల్లో ఆ భగవంతుని ఆశీస్సులు, ఈ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
పెద్దలు, గౌరవనీయులు, ప్రభుత్వ విప్పు, వేములవాడ శాసనసభ్యులు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా ప్రియతమ నేత ఆదిశీనన్న గారి పుట్టినరోజు వేడుకలు వేములవాడ అర్బన్ మండలం నుండి అందరి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, అలాగే లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మరియు వేద పండితుల ఆశీస్సులతో మరి వారి దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజల దీవెనలు కూడా వారిపై ఉండాలని, మరి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా 24 గంటలలో 18 గంటలు పనిచేస్తూ అన్ని గ్రామాల అభివృద్ధికి మరి ముందడుగు వేస్తున్నటువంటి ఆదిశీనన్న గారు మరి ఆయన ఆరోగ్యంగా కానీ అన్ని రకాల మంచిగా ఉండాలని చెప్పి నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లి ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసే అవకాశం దేవుడు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరపున వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై ఆదిశీనన్న.
నేడు గౌరవ వేములవాడ శాసనసభ్యులు మరియు తెలంగాణ రాష్ట్ర విప్ వారి జన్మదిన సందర్భంగా వేములవాడ అర్బన్ మండల్ ప్రజల తరఫున, కాంగ్రెస్ కుటుంబ తరఫున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వేములవాడ శాసనసభ్యులు
ఊరికొకరు ఇయ్యరు జర.
వేములవాడ శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన అగ్రహారం టెంపుల్లో పూజ చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారి ఇంకా 100 సంవత్సరాలు ఇట్లా పుట్టినరోజులు జరుపుకోవాలని రాజరాజేశ్వర స్వామిని, అలాగే లక్ష్మీనరసింహ స్వామిని, అలాగే వేములవాడ మన అగ్రహారం అంజన్న స్వామిని మేమందరం <clears throat> Congress party కార్యకర్తలు అందరం కలిసి మంచిగా ఉండాలి, 100 రోజులు పుట్టినరోజులు జరుపుకోవాలి, ఇంకా మంత్రి పదవి రావాలి, ఇంకెంకో ఉన్నత పదవులు అలంకరించాలని ఆ ముగ్గురు దేవుళ్ళను ప్రార్థించడం కార్యకర్తలు అందరం కలిసి. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి విలేజ్ కార్యకర్తలకు, మా స్నేహితులకు, శ్రేయభిలాషులకు, ఎమ్మెల్యే అభిమానులకు, అలాగే మహిళా సోదరిమణులు ఇక్కడికి వచ్చిన మహిళలకు కూడా వాళ్ళకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆదిశీనన్న తరపున మా వాళ్ళకు కూడా జన్మదిన శుభాకాంక్షలు మహిళల తరపున కూడా కోరుకుంటున్నాం. అలాగే అందరూ మంచిగా ఉండాలని మన ఎమ్మెల్యే గారు కూడా ఆలోచిస్తుండు. మనకు ఎమ్మెల్యే గారు జిల్లాను అభివృద్ధి పథంలో నడుపుతుండు. ఇంకొక 10 ఏళ్ళు, ఇంకా 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అలాగే ఎమ్మెల్యే గెలిస్తే మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఆల్రెడీ మన తెలంగాణ స్టేటులనే రాజన్న సిరిసిల్ల జిల్లా నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి ఎమ్మెల్యే కృషి నిశ్చయంతో ఉన్నాడు. అలాగే ఈ దేవుళ్ళ సల్లా చూడాలి, 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో బతకాలి, దీవించాలని మన దేవుళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం.
ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు అర్బన్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున తెలియజేసుకుంటూ, వేములవాడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు గెలిచిన లీడర్లలో ఎవరు కూడా ప్రతి గడప గడపకు ఇంటింటికి తిరిగి వారి కష్టసుఖాలలో పాల్పంచుకున్న వ్యవస్థ ఇప్పటి వరకు లేదు. మొట్టమొదటిసారిగా మన జనహృదయ నేత ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు గెలిచిన తర్వాత ప్రతి కుటుంబంలో సంతోషం చూడాలి, ప్రతి వ్యవస్థలో ఆనందంతో స్వేచ్ఛా భావాలతో ప్రజలు జీవించాలి, పరిపాలన ప్రజాపాలన సాగాలని కోరుకుంటూ మహిళల స్వశక్తికి ఊతం చేస్తూ చాలా కృషి చేస్తూ వేములవాడ శాసనసభ్యులు కష్టపడుతున్నారు. అలాగే వారి కష్టానికి మన వంతుగా జన్మదిన సందర్భంగా ఆ భగవంతునికి అర్చన చేపించి వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.
మా నాయకులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అగ్రహారం జోడాంజనేయ స్వామి వారి ఆధ్వర్యంలో పూజ చేపించి ఆయురారోగ్యాలతో ఆయన సుఖ సంతోషాలతో ఉండి ఇంకా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఇప్పటి వరకే మన రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ప్రతి గడప గడప తడుతూ ప్రభుత్వ పథకాలను అందరికీ చేరవేస్తూ ఆపతి ఉంది అంటే ఒక క్షణంలో అక్కడ ఆ ఇంటి దగ్గర వాలి ఎవరికి ఆపతున్నా ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఎల్బోసీలు కానీ ప్రభుత్వ పరంగా కానీ వచ్చే పథకాలలో రాష్ట్రంలోనే మన ఎమ్మెల్యే ముందుండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తుండు. ఇంకా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. అతను అందరికీ అందుబాటులో ఉండి ఇలాంటి సేవలు చేసి ప్రజల మన్ననలను పొందాలని కోరుకుంటూ ఈరోజు ఇటు కార్యక్రమానికి ఇచ్చిన అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామస్థాయి నుంచి ప్రజలకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రియతమ నేత ప్రభుత్వ ఆదిశీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన అగ్రహారం అంజన్న దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మా అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకన్న ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు ఎవరికైనా ప్రతి ఒక్క అన్నకు, తమ్మునికి, నాతోటి వచ్చిన మహిళా సంఘాలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతూ, ఇప్పుడే తెలిసిన మన సీనన్న జన్మదిన వేడుకలలో ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ధన్యవాదాలు చెబుతూ, అలాగనే మా బీసీ బిడ్డ అయినందుకు ఈరోజు మస్తు ఘనంగా మేము అది జన్మదిన వేడుకలల్లో పాల్గొండు మాకెంతో సంతోషంగా కనబడుతుంది. ఎందుకంటే మేము ఎప్పుడు కానీ ఆదిశీనన్న అంటే ఓకే, కానీ ఇంట్లో పాల్గొన్నందుకు మాకు మస్తు తృప్తిగా ఉంది. అలాగనే మా జోడన్మన్లకు, అలానే మన వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరెన్నో పదవులు రావాలని ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలంలోని నందికమాన్ వద్ద ఆదిశీనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో వేములవాడ అర్బన్ మండలంలోని గ్రామ గ్రామాల కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరూ హాజరై ఘనంగా నిర్వహించి ఇటు వేడుకలకు ఆదిశీనన్నకు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆదిశీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, తెలంగాణ అసెంబ్లీ టైగర్ మా ఆదిశీనన్న గారి జన్మదిన సందర్భంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అగ్రహారం ఆంజనేయ స్వామి ఆశీస్సులు, నరసింహస్వామి ఆశీస్సులతో మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రియతమ నాయకులు వేములవాడ శాసనసభ ఆదిశీనన్న గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు, అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆశీస్సులు ఆయన ఎల్లవేళలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి జన్మదిన వేడుకలు అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పాన సమానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరెన్నో రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకొని మరెన్నో పదవులు ఉన్నత శిఖరాలకు చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పెద్దలు ఆదిశీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేసుకుంటా ఉన్నాం. జై.
వేములవాడ శాసనసభ్యులు మన ఆది సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిల్లి, ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన అధ్యక్షులు పిల్లి కనకన్న గారికి, అలాగే నాగారం కొమరక్క గారికి, వంగ పరశురాములు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సీనన్న గారు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న.
అందరికంటే.